ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోబధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము ఏప్రిల్ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్నటువంటి పక్ష ఫలితములు. ఈ యొక్క పక్షఫలాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి మరియు పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. మకర లగ్నము, makara rasi, మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ గ్రహాలన్నీ కూడా మూడో స్థానంలో సంచరిస్తున్నాయి మీకు. దీనివల్ల ఉన్న ప్రదేశం నుంచి మారడము అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అదేవిధంగా 3వ తేదీ నుంచి సప్తమ స్థానంలో కుజుడి యొక్క సంచారం మూలంగా మీరు 3వ తేదీ నుంచి దాదాపుగా అక్కడ ఒక 2 నెలల పాటు ఉంటాడు. కాకపోతే ఈ పక్షంలో కొన్ని తేదీల్లో మరలా కుజుడు మంచి ఫలితాలు కూడా ఇస్తాడు. ఎప్పుడు అంటే 1వ తేదీ, అదేవిధంగా 6, 7, 13, 14, 15వ తేదీ మధ్యాహ్న సమయంలో ఈ కుజుడు నీచబడినప్పటికీ మంచి ఫలితాలు ఇస్తాడు. మంచి ఫలితాలు ఇచ్చినప్పుడు ఏదైతే మనం సప్తమ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు వివాహ నిర్ణయాలు, చతుర్థాధిపతి అవుతాడు కాబట్టి భూ లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్తాము. ఈ కుజుడు నీచభంగ రాజయోగం జరిగినప్పుడు ఆ యొక్క విషయాల్లో బాగుంటుంది కూడా. మూడులో అధిక గ్రహాలు ఉన్నందుకు కొన్ని కొత్త అగ్రిమెంట్లు ఇట్లాంటివి కూడా జరుగుతాయి. కాకపోతే ఈ మకరం వారికి ఉద్యోగ మార్పులు కొన్ని కొన్ని కంపెనీస్ కావచ్చు, కొన్ని ఫ్యాక్టరీస్ కావచ్చు, కొన్ని వ్యాపార సంస్థలు కావచ్చు, తీసేసేయడము ఇటువంటివి, అంటే మార్పు చెందించడము, తీయడము ఇట్లాంటివి గోచరిస్తున్నాయి బలంగా. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే పార్ట్నర్స్ వల్ల కొంతవరకు ఫైనాన్స్ రిలేటెడ్ మ్యాటర్స్ విషయంలో కొంత డిస్టర్బెన్స్ అనేటువంటిది గోచరిస్తూ ఉంటుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మంచి సంతాన యోగం అయితే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే రుణం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి 3వ తేదీ నుంచి మనకి దాదాపుగా 13వ తేదీ వరకు కొంచెం రుణ సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉంటూ 13 నుంచి మీకు అనుకూలంగా ఉంది రుణ సంబంధించిన విషయంలో. అలాగే మీ యొక్క తోబుట్టువుల్ని విదేశాలకు పంపించాలనేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది చెప్పాలంటే.
కాకపోతే ఈ రైతులు భూమికి సంబంధించినటువంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తుంటారంటే భూమి మీద పండించేవారు కానివ్వండి, భూమిని లీజుకి ఇచ్చేవారు కానివ్వండి, రియల్ ఎస్టేట్ చేసేవారు కానివ్వండి, ఆ రియల్ ఎస్టేట్లో కూడా రెంటల్ బిజినెస్లను లేకపోతే ప్లాట్లుగా అమ్మడమను, కట్టిన కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మూడులో అధిక గ్రహాలు ఉన్నందుకు కొన్ని కొన్ని పనులు ఈ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ పనులు, వ్యవసాయ పనుల్లో కొంత ఇబ్బంది వస్తూ ఉంటుంది. అయితే నేను ఇందాక చెప్పినట్టుగా 1, 6, 7, 13, 14, 15 తేదీ మధ్యాహ్నం సమయంలో మాత్రం ఈ కుజుడు మంచి ఫలితాలు ఇవ్వడం చేస్తాడు నీచభంగ రాజయోగం వల్ల. అప్పుడు మరలా బాగుంటుంది. అయితే మీరు నిత్యము కూడా నవగ్రహాల దగ్గర కుజ, కేతు, రవి, శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మరియు లలితా అమ్మవారి యొక్క ఆరాధన, అందులో ముఖ్యంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయే నమః. సప్తమంలో కుజుడున్నాడండి, మరింత ఎక్కువైపోయింది మాకు వివాహ జీవితంలో డిస్టర్బెన్సెస్ అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వరంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః అని నామస్మరణ చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. గ్రహాలు పూర్తిగా మనకి ఈ యొక్క పక్షంలో 12వ స్థానం న్యాచురల్ 12th house అయినటువంటి మీనరాశిలో రవి, బుధ, శుక్ర, రాహు, శని కలిసి ఉన్నారు. 14వ తేదీ నుంచి దాదాపుగా మనకి రవి మారిపోతాడు. ఇక మనం 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక గురువు వృషభంలోని, కుజుడు మిథున రాశిలోని, కేతువేమో కన్యారాశిలో ఉన్నాడు. అయితే ఈ మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు 3వ తేదీ నుంచి కర్కాటకంలోకి మారుతున్నాడు. అదేవిధంగా మనకి వక్రగతిలో ఉన్నటువంటి శుక్రబుధులు 13కి శుక్రుడు వక్రగతి త్యాగము, 8వ తేదీకి బుధుడు వక్రత్యాగం జరుగుతుంది.